polavaram Andhra రాష్ట్రాన్ని అన్నపూర్ణగా తీర్చిదిద్దాలని దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న polavaram ప్రాజెక్టును ఎట్టకేలకు 2014లో నూతన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu ప్రారంభించారు. ఆ తర్వాత వైసీపీ జగన్ ప్రభుత్వంలో polavaram పూర్తి చేస్తామని కాలయాపన చేస్తూ రివర్స్ టెండరింగ్ పద్ధతిని కొత్తగా తీసుకొచ్చి అదనపు వేల కోట్లు వృధాగా ఖర్చు చేశారు. ఇప్పుడు మళ్లీ chandrababu రెండోసారి ముఖ్యమంత్రి అవడంతో తాజాగా జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, ఎమ్మెల్యేలు తదితర అధికారులతో పోలవరాన్ని సందర్శించారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న polavaram ప్రాజెక్టుని చూస్తుంటే బాధ చెప్పలేనంత ఆవేదన కలుగుతున్నాయని, గతంలో తమ ప్రభుత్వం 5 ఏళ్లు చేసిన పనంతా రివర్స్ అయిపోయిందని, గడిచిన 5 ఏళ్లలో ప్రాజెక్టును వైసీపీ ప్రభుత్వం అస్తవ్యస్తం చేసేశారని ఆవేదన చెందారు. polavaram ఎన్ని రకాలుగా నాశనం చేయాలో అన్ని రకాలుగా నాశనం చేశారని వాపోయారు. ఎంతో కష్టపడి ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ పోలవరాన్ని 72% పనులు కంప్లీట్ చేస్తే వీళ్లు మాత్రం ప్రాజెక్టుని నిండా ముంచారని, బూడిదలో పోసిన పన్నీరు చేశారని అసహనం వ్యక్తపరిచారు. ప్రతి నిర్మాణాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు. ఒక రాష్ట్రాన్ని ఇలాంటి వ్యక్తి పాలించకూడదు. పాలిస్తే ఏమవుతుందో చెప్పేందుకు ప్రస్తుతం polavaram project దుస్థితి ఒక పెద్ద ఉదాహరణ అని, అలాంటి నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఎంత శాపంగా మారుతారో కళ్ల ముందే కనిపిస్తుంది. ఇది తప్పు కాదు, క్షమించరాని నేరమని విమర్శించారు. ఇప్పుడు పోలవరాన్ని పూర్తి చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. నిర్మాణం పూర్తి చేయడానికి మళ్లీ 4 ఏళ్లు పడుతుందని ఇంజనీర్లు అంటున్నారు. కానీ పూర్తి స్థాయి నిర్మాణానికి ఎన్నేళ్లు పడుతుందో ఇంకా లోతుగా అధ్యయనం చేస్తే తప్ప చెప్పలేం. ఇప్పుడు రాష్ట్రానికి ప్రాజెక్ట్ నిర్మాణం చాలా అవసరం. తప్పులు చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి, జాతీయ ప్రయోజనాలు కాపాడుకోవాలి అని chandrababu తెలిపారు. ఒక్కరోజైనా జగన్ ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చి చూసి విలేకరుల సమావేశం పెట్టి మాట్లాడారా? పైగా పోలవరానికి రాకుండా నన్ను అడ్డుకున్నారు అంటూ ఆవేదన చెందారు. సాగునీటి ప్రాజెక్టులపై టీడీపీ ప్రభుత్వం ఖర్చు చేసిన నిధులు చరిత్రలో ఏ ప్రభుత్వం చేయలేదంటూ ఏటా సగటున 13,683 కోట్లు ఖర్చు చేశామన్నారు. జగన్ ప్రభుత్వంలో దాన్ని 7,100 కోట్లకు తగ్గించేశారు. చివరికి ఆ డబ్బులో కూడా కాంట్రాక్టర్లకు అడ్వాన్స్గా ఇచ్చారు తప్ప ఏ పని చేయలేదు. 2014లో రాష్ట్రం విడిపోయిన నాటికి 7 ముంపు మండలాలు తెలంగాణలో ఉన్నాయి. ఆనాడు 7 మండలాలు ఇవ్వకపోతే సీఎంగా ప్రమాణం చేయనని చెప్పేశా. అప్పుడు కేంద్రం దిగివచ్చి ముంపు మండలాలను ఆంధ్రాలో కలిపారు. అది సాధించాం కాబట్టే polavaram పనులు అప్పుడు చేసుకోగలిగాం. ప్రాజెక్ట్ నిర్మాణం వేగంగా జరగాలని పండగ రోజు నాగ్పూర్ వెళ్లి నితిన్ గడ్కరీని కలిశా. మొత్తంగా polavaram పూర్తి అవడం కోసం నేను 30 సార్లు సందర్శించానని, నాలాగా ఈ ప్రాజెక్టు కోసం ఎవరూ కష్టపడలేదని chandrababu చెప్పుకొచ్చారు.